Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. అందరమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ, అందరమ్మ జ్ఞాన గుళికాస్. అందరమ్మ జిల్లెళ్ళమూడి అందరమ్మ జ్ఞాన గుళికాస్. జగజ్జనని రాజరాజేశ్వరి స్వరూపిణి ఈ అమ్మవారు చెప్పినటువంటి ప్రసంగవశాన చెప్పినటువంటి జ్ఞాన గుళికలు ఇప్పుడు మనం చూస్తున్నాం. సాక్షాత్ రాజరాజేశ్వరి స్వరూపిణి అందరమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఆమెను అవమానపరిచినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయినా కానీ దివ్యశక్తి కలిగినటువంటి స్త్రీ కాబట్టి ఆ అవమానాలనే కూడా భరాయించి దుష్టులలో కూడా శిష్టత్వాన్ని చూసింది అమ్మ. మీ భారానంతా నా మీద వెయ్యండిరా, నేను భారం అనుకోవటంలా, ప్రశాంతంగా అన్నం తినిపోండి, మీరు ఆకలితో ఉంటే నాకు ఆకలి వేస్తుందని చెప్పినటువంటి మహామతల్లి జిల్లెళ్ళమూడి అమ్మ. ఆమె చెప్పినటువంటి కొన్ని జ్ఞాన గుళికలు. గ్రహాంతరవాసులు మనకు కడప కనపడనంత మాత్రాన లేరందామా అనటానికి లేదు. అన్యాయాలు అక్రమాలు ఎక్కువైనప్పుడు వాళ్ళు గ్రహాంతరవాసులు భూమి మీదకి తప్పనిసరిగా దిగుతారు అన్యాయాలు అక్రమాలు ఆపటానికి. దైవ ఉనికిని నమ్మనటువంటి వారికే సాక్షాత్కారం అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. తానీషాకు శ్రీరాముడి దర్శనంలాగా, కానీ రామదాసు కలగలే. శ్రీ తానీషాకు మాత్రమే శ్రీరామ దర్శనం అనేటువంటి త్వరగా దొరికింది. నాస్తికుల కంటే కూడా ఆస్తికులకే బాధలు ఎక్కువ, ఆత్మానందము ఎక్కువే వాళ్ళకి. వారికి తాత్కాలికమైనటువంటి ఆనందం, వీళ్ళది శాశ్వతమైనటువంటి ఆనందం. ఉలి దెబ్బ తగలకపోతే రాయి రాయిగానే ఉంటుంది. అలాగే విద్యార్థి కూడా శిక్షలు లేకపోతే వాడు అజ్ఞాని అజ్ఞానంలాగానే తయారవుతాడు. అంటే శిక్ష అనేటువంటిది రక్షణ కోసమే అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు. శిక్షలే లేకపోతే విద్యార్థి రాణించలేడు. ఉలి దెబ్బ తగలకపోతే రాయి రాయిగానే ఉంటుంది. దారి తప్పినటువంటి తన కొడుకుని లాగి లెంపకా వేసి ఏడుస్తూ ఉంటే తాను కూడా ఏడుస్తుంది కన్న తల్లి. కన్నీళ్లు తుడిచి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. అదేవిధంగా అందరమ్మ కూడా. అందుకే పన్నాల రాధాకృష్ణ శర్మ గారు సంస్కృతం, తెలుగు, హిందీ, ఇంగ్లీషు, మరాఠీ, తమిళం భాషల్లో ఎన్నో గ్రంథాలు రాసినటువంటి పన్నాల రాధాకృష్ణ శర్మ గారు అంటారు, కులమ సకల కులమత వర్ణరహిత ప్రశాంత మోహన రూపిణి, సకల కలుష నివారిణి భవహంత్రి అర్కపు రాంబిక.
హాయి బొందరు కొందరు నీ పాద సన్నిధిని నిలచి కూడా పాయసమ్మున దర్వికి రుచి తెలియ పని ఏమి కరుణామయి. తెలిసి తెలిసి నేను తలిపిన కలుషముల క్షమింపారెవ్వారి సకల విశ్వమునందు. అమ్మావు నీవే నన్నాదు కొనకాయున్న దిక్కెవరే నాకింకా దీనాజానావాళి అని ప్రముఖ కవీశ్వరుడు పన్నాల రాధాకృష్ణ శర్మ గారు ఆర్తితో అందరమ్మను వేడుకున్నాడు. అందుకే ఆయన మోక్షాన్ని పొందాడు. అటువంటి వాడికి మోక్షాన్ని ఇచ్చినటువంటి పరమశక్తి స్వరూపిణి ఈ జిల్లెళ్ళమూడి అమ్మ. కాబట్టి అందరూ ఒక్కసారి జిల్లెళ్ళమూడి వెళ్ళి అమ్మవారి జీవ సమాధిని దర్శించి అక్కడ ప్రశాంతంగా భోజనం చేసి ఆమె ప్రసంగవశాన్ని చెప్పినటువంటి పుస్తకాలు, గ్రంథాలు చాలా తయారయ్యాయి. ఆమె చదువుకున్న ఐదో తరగతి ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలని, వేద సాహిత్యాన్ని మొత్తాన్ని కూడా సామాన్య భాషలో చెప్పినటువంటి మనీషి. అవన్నీ కూడా ఒకసారి కొనుక్కొని చదివి జ్ఞాన ప్రసూనాలని పంచండి. ఒకసారి అందరమ్మను దర్శండి జీవితంలో ఒక్కసారైనా. Please subscribe our channel Pullapantula Ramamurthy. Next ఎపిసోడ్లో మళ్ళీ ఒక మహాత్ముని గురించి చెప్పుకుందాం. నమస్తే.